ఇంట్లో అడిగితే అవాయిడ్ చేస్తారు. స్కూల్లో అడిగితే సిగ్గు. చివరకు గూగుల్, యూట్యూబ్ ఓపెన్ చేస్తే పార్న్. అక్కడే మొదలవుతుంది అసలైన ప్రమాదం. పిల్లలకు సెక్స్ గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఉంటుంది, కానీ అవేర్నెస్ ఉండదు. అందుకే ఒక అమ్మాయి పీరియడ్ వచ్చినప్పుడు తను చనిపోబోతుందేమో అనుకుంటుంది. Because ఆ అమ్మాయికి ఎవరు చెప్పలేదు. ఒక అబ్బాయి మాస్టర్బేషన్ చేసుకున్న తర్వాత తను ఒక చెడ్డవాడిలాగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఎవరు తనకు చెప్పలేదు. ఇంట్లో మీరు ఎప్పుడైనా మీ తల్లిదండ్రులతో సెక్స్ గురించి మాట్లాడారా? నేనైతే మాత్రం మాట్లాడలేదు. మన బాడీలో ఏదైనా మార్పు జరిగిందంటే భయం. డౌట్ వచ్చినా ఎవరిని అడగలేక మౌనంగా ఉండిపోయేవాడిని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వినిపించేది ఒకే మాట, అలాంటి విషయాలు ఇంట్లో మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న, మాట్లాడకపోతే ఏమవుతుంది? రండి చూద్దాం. ముందుగా స్కూల్లో ఏం జరుగుతుంది? సెక్స్ టాపిక్స్ అయినా దానికి రిలేటెడ్గా ఎలాంటి టాపిక్స్ వచ్చినా మ్యాక్సిమం అందరు టీచర్స్ స్కిప్ చేస్తారు. ఇది మీరు కూడా ఎక్స్పీరియన్స్ అయి ఉంటే కింద కామెంట్ చేయండి. మన మౌనం వాళ్ళను తప్పుదోవలోకి తీసుకువెళ్తుంది. మనం చెప్పకపోతే పార్న్ చెబుతుంది. కానీ పార్న్లో లవ్ ఉండదు, రెస్పెక్ట్ ఉండదు, రెస్పాన్సిబిలిటీ ఉండదు. అదే వాళ్ళకు ఎడ్యుకేషన్ అవుతుంది. ఇండియా లాంటి కంట్రీలో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పదహైదు నుంచి పంతొమ్మిది ఏళ్ళ అమ్మాయిలు ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యారు. చాలా మంది బ్యాక్వర్డ్ ఏరియాస్లో అన్సేఫ్ అబార్షన్స్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు వాళ్ళ బాడీ గురించి, అమ్మాయిల గురించి. కానీ మనం మాత్రం ఎప్పుడు మౌనంగా ఉంటాం. ఒక కేసులో ఆంధ్రప్రదేశ్లో ఒక పదహారేళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది. వాళ్ళ తల్లి ఈ విషయాన్ని దాచింది. చివరకు హాస్పిటల్కు తీసుకువెళ్తే ఆ అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు చెప్పండి, తప్పెవరిది? వాళ్ళ పేరెంట్స్దా, టీచర్స్దా, సొసైటీదా? ఒక పద్నాలుగేళ్ల అబ్బాయి రాత్రిపూట తన శరీరంలో మార్పులు చూసి భయపడిపోయాడు. అతని మానసిక పరిస్థితి డౌన్ అయ్యింది. ఎందుకంటే ఆ మార్పులు ఏమిటో అతనికి తెలియదు. మనం చెప్తే అవగాహన ఉంటుంది. కానీ మనం చెప్పకపోతే పార్న్ చెబుతుంది. కానీ పార్న్లో ఏముంటుంది? భయం ఉండదు, లిమిట్ ఉండదు, లవ్ ఉండదు. పార్న్ అనేది వాస్తవం కాదు, అది ఫ్యాంటసీ. పిల్లలకు పదమూడేళ్ల వయసులో ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ పిల్లలకు తెలియదు అఫెక్షన్ అంటే ఏమిటి, రెస్పెక్ట్ అంటే ఏమిటి. ఆ స్క్రీన్ మీద వాళ్ళు చూసింది నిజం అనుకుంటారు. ఒక అబ్బాయి ప్రేమిస్తే అది ప్రేమ కాదు, అతను చూసింది డామినేషన్. అతనికి కన్సెప్ట్ గురించి ఎవరు చెప్పలేదు. ఎక్కడైనా అమ్మాయిలు అబ్యూజ్ అవుతున్నారు అంటే వారికి ఎవరు చెప్పలేదని అర్థం. వారికి సేఫ్ వర్సెస్ అన్సేఫ్ టచ్ గురించి ఎవరు చెప్పలేదు. ఇవే నిజాలు. ఇవే మౌనం వల్ల పుట్టే దుస్థితులు. మీకు ఇన్సిడెంట్స్ తెలుసా? ఒక రేపిస్ట్ ఇంటర్వ్యూ కేసులో అక్యూజ్ ఇలా అన్నాడు, ఆమె నో అంటే ఏమిటో నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అసలు అతని మాట విన్నాక నాకైతే చాలా కోపం వచ్చింది.